హాయ్ అండి, welcome back to Speak with Ease. ఇవాళ క్లాస్ లో కొత్త వర్డ్స్ తో పాటు రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏంటో, ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏంటో చూడబోతున్నాం. ఎందుకంటే ప్రతిసారి స్టోరీలో రెగ్యులర్ వర్బ్స్ ఎన్ని వస్తున్నాయో ఇర్రెగ్యులర్ వర్బ్స్ కూడా బాగానే వస్తున్నాయి. నేను లాస్ట్ టైం 10th class లో చెప్పినట్టు మనకి వొకాబులరీ ఎంత ఇంపార్టెంటో, ఏ పదం ఎలా ప్రొనౌన్స్ చేయాలో ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్ టెన్స్ ఫార్మ్స్ తెలుసుకోవడం కూడా. ఎందుకంటే మనం టెన్స్ ఫార్మ్స్ తెలుసుకుంటేనే అవతల వ్యక్తికి కరెక్ట్ గా మనం ఏమనుకుంటున్నాము అనేది కన్వే చేయగలం. ఎందుకంటే ఆ టైం అనేది కేవలం చెప్పేది టెన్స్ ఫామ్ మాత్రమే. కాబట్టి టెన్స్ ఫార్మ్స్ తెలుసుకోవాలి మనం. లాస్ట్ టైం మొత్తం 5 స్టోరీస్ అంట ఎట్ స్ట్రెచ్ అన్ని టెన్స్ ఫార్మ్స్ అన్ని ఒక క్లాస్ లో నేను చెప్పాను. కానీ ఈసారి నుంచి ఏం చేయబోతున్నానంటే, ఇక నుంచి నేను స్టోరీ చెప్పేటప్పుడు కొత్త వర్డ్స్ తో పాటు ఇర్రెగ్యులర్ వర్బ్స్ ఏమైనా ఉంటే దాని టెన్స్ ఫార్మ్స్ కూడా ఖచ్చితంగా చెప్తాను. మీరు ఏం చేస్తారంటే ఇవాళ నుంచి ఇర్రెగ్యులర్ వర్బ్ ఫార్మ్స్ కి ఒక 2-3 పేజెస్ లీవ్ చేయండి. నేను స్టోరీలో ఆబ్వియస్లీ మనకి ఎన్నో కొన్ని వస్తాయి, ఇర్రెగ్యులర్ వర్బ్స్ రాకుండా ఉండవు. సో మనకి రోజుకి ఎన్ని వచ్చినాయో ఆ క్లాస్ కి ఒక రోజు 5 రావచ్చు, ఒక రోజు 10 రావచ్చు. ఎన్ని వస్తే అన్ని మీరు నోట్ చేసుకోండి, అవి రివైజ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ స్టోరీ అప్పటికి మళ్ళీ వచ్చే ఇర్రెగ్యులర్ వర్బ్స్ కి ఆ పేజ్ లోనే కంటిన్యూ చేయండి. ఇలా చేస్తే మీకు ఇర్రెగ్యులర్ వర్బ్స్ అన్ని ఒక దగ్గరే ఉంటాయి, దాన్ని బట్టి మీరు రివైజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. రెగ్యులర్ వర్బ్స్ కి ఇర్రెగ్యులర్ వర్బ్స్ కి తేడా ఏంటి? రెగ్యులర్ వర్బ్స్ అంటే పాస్ట్ టెన్స్ కానీ పాస్ట్ పార్టిసిపల్ కానీ వర్బ్ ఫామ్ చేంజ్ అవ్వడానికి కొన్ని రూల్స్ ఖచ్చితంగా ఫాలో అవుతుంది, దాన్నే రెగ్యులర్ వర్బ్స్ అంటారు. అదే ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏ రూల్ ఫాలో అవుతుంది, దీన్ని మనం బై హార్ట్ చేయడం తప్ప వేరే ఆప్షనే ఉండదు. కాబట్టి ఈ స్టోరీతో పాటు రెగ్యులర్ వర్బ్స్ కి మనం ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏంటి అండ్ ఇంకా చాలా రెగ్యులర్ వర్బ్స్ కి చాలా ఎగ్జాంపుల్స్, ఇర్రెగ్యులర్ వర్బ్స్ కి చాలా ఎగ్జాంపుల్స్ చూద్దాం. Because reason ఏంటంటే ఇవాళ స్టోరీలో చాలా చాలా తక్కువ వర్డ్స్ ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువ ప్రయారిటీ గ్రామర్ కి ఇద్దాం. Without any delay, let's start today's class. ఇప్పటి వరకు మనం చూసే స్టోరీలో గ్రామర్ పార్ట్ ఏమైనా అవసరమైంది చూస్తున్నాము అండ్ మోర్ ఓవర్ వర్డ్స్ చూస్తున్నాం, వర్డ్స్ మీనింగ్స్ ఏంటో తెలుసుకుంటున్నాం. అయితే ఇక మీద నుంచి ఇవాళ స్టోరీ నుంచి హోమోనిమ్స్ కూడా తెలుసుకుంటాం. హోమోనిమ్స్, హోమోఫోన్స్ అవన్నీ కూడా తెలుసుకుందాం. ఫస్ట్ హోమోనిమ్స్ స్టార్ట్ చేద్దాం. హోమోనిమ్స్ అంటే ఏంటంటే ఒకటే వర్డ్ సేమ్ స్పెల్లింగ్ ఉంటుంది, సేమ్ ప్రొనౌన్సియేషన్ ఉంటుంది. ప్రొనౌన్సియేషన్, ప్రొనౌన్సియేషన్ కాదండి, pronunciation. Same spelling, same pronunciation but different meanings. Same word ఉంటుంది, సేమ్ ప్రొనౌన్సియేషన్ ఒకేలా పలుకుతాం, కానీ వేరు వేరు అర్థాలు ఉంటాయి. వాటినే హోమోనిమ్స్ అంటారు. సో ఇవాళ నుంచి మన స్టోరీలో వొకాబులరీ వర్డ్స్ కొత్త వర్డ్స్ నేర్చుకునేతో పాటు ఏదైనా ఇలాంటి హోమోనిమ్స్ ఉన్నవి వస్తే మాత్రం ఖచ్చితంగా ఆ స్టోరీలో ఆ వర్డ్ అర్థంతో పాటు ఇంకా వేరే అర్థం కూడా ఖచ్చితంగా తెలుసుకుందాం. దాన్ని బట్టి ఇంకా మనం సైమల్టేనియస్ గా హోమోనిమ్స్ కూడా కవర్ చేసినట్టు ఉంటుంది. కన్ఫ్యూజన్స్ ఉండవు. రేపు పొద్దున్న మళ్ళీ మీకు వేరే దేంట్లో అయినా ఆ వర్డ్ వచ్చింది అనుకోండి, ఆ స్టోరీ తగ్గట్టుగానే మీరు ఆ వర్డ్ ని ఓకే దీనికి 2 మీనింగ్స్ ఉన్నాయి కాబట్టి ఏ మీనింగ్ యాప్ట్ అవుతుంది అనేది మీరు చూసుకోవచ్చు. హానెస్ట్ రాజా, ఇవాళ స్టోరీ పేరు హానెస్ట్ రాజా. మీలో ఎంతమందికి పెట్స్ అంటే ఇష్టం చెప్పండి? మనలో చాలా మందికి ఇష్టమైన ఒక పెట్ డాగ్ గురించి.
Raja was a pet dog. He lived with his master and mistress in a big house. Raja helped his master every day. Raja was a pet dog. Raja was a pet dog. Raja ఎవరు? The pet dog. He lived with his master and mistress. ఎవరితో ఉండేదంట? He lived అంటే ఉండేదంట. ఎవరితో ఉండేది? His master and mistress. Lived అంటే ఒకప్పుడు ఉండేది అని అర్థం. With his master and mistress. Master అంటే చాలా మీనింగ్స్ ఉన్నాయి. ఇవాళ మనం ఆల్మోస్ట్ అన్ని మీనింగ్స్ కవర్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టోరీ ప్రకారంగా మాస్టర్ అంటే a person who owns, cares an animal. అంటే ఏంటి? ఎవరైతే ఒక జంతువుని పెంచుకుంటారో వాళ్ళని మాస్టర్ అని అంటారు. నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్పొచ్చు? A master who can employ a servant అంటే పని మనుషుల్ని తన కింద స్లేవ్ పని చేసే వాళ్ళని అపాయింట్ చేసుకోగలరో వాళ్ళని కూడా మాస్టర్స్ అంటారు. తర్వాత చాలా చిన్న పిల్లల్ని అడ్రస్ చేయడానికి మాస్టర్ అని అంటారు. అండ్ స్కిల్డ్ పీపుల్ ని మాస్టర్ షెఫ్. ఇంకా మాస్టర్ అంటే ఏం యూజ్ చేయొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను "You should always keep a master copy with you" అని చెప్పాను అనుకోండి. అంటే ఎప్పుడు మాస్టర్ కాపీ అంటే ఏంటి? మన దగ్గర ఉన్న మెయిన్ ఫైల్, దాన్ని మాస్టర్ కాపీ అంటాం. అంటే మీరు ఎప్పుడు మీ దగ్గర మెయిన్ మాస్టర్ ఫైల్ ని మీ దగ్గర పెట్టుకోవాలి అని. మాస్టర్ అనేది నౌన్, అడ్జెక్టివ్ కాకుండా వర్బ్ లాగా కూడా మనం యూజ్ చేస్తాం. వర్బ్ గా ఉంటే దాని అర్థం ఏంటంటే to learn to control an emotion or feeling. అంటే for example, I have mastered, finally I have mastered the fear of heights. అంటే ఫైనల్ గా నేను ఎత్తులంటే నాకు చాలా భయం, దాంట్లో కంట్రోల్ తెచ్చుకున్నాను. ఏదైనా ఒక దాని మీద మనం కంట్రోల్ కానీ గ్రిప్ కానీ తెచ్చుకోవడాన్ని కూడా మాస్టర్డ్ అంటాం. He lived with his master and mistress. Mistress అంటే మాస్టర్ వాళ్ళ wife mistress. In a big house. Big అంటే పెద్ద, హౌస్, హౌస్ అంటే ఇల్లు. Raja helped his master every day. Raja ప్రతిరోజు మాస్టర్ కి హెల్ప్ చేసేది. ఎవ్రీ డే అంటే ప్రతిరోజు హెల్ప్ చేసేదంట. He would guard the house and bark at anyone who came up to the house. It was his duty to pick up the newspaper every morning and take it to his master. He would guard the house and bark at anyone. Guard the house అంటే హౌస్ కి కాపలా ఉండేదంట. And bark at anyone, and ఎవరు వస్తే వాళ్ళ మీద అరిచేదంట. బార్క్ అంటే మొరగడం. అండ్ ఎనీ వన్, ఎనీ వన్ అంటే ఎవరైనా సరే, who came up to the house, ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళ మీద అరిచేదంట. ఇక్కడ బార్క్ అనేది ఇందాక నేను మీకు చెప్పాను కదా ఇంట్రోలో హోమోనిమ్స్ గురించి. అయితే ఇంకొక మీనింగ్ కూడా ఉంది బార్క్ కి. చెట్టు బెరడు అని అంటాం కదా మనం, దాన్ని కూడా బార్క్ అంటారు. సో కుక్క మొరగడాన్ని బార్క్ అంటారు, చెట్టు బెరడుని కూడా బార్క్ అంటారు. It was his duty to pick up the newspaper every morning and take it to his master. తన డ్యూటీ ఏంటంట? ప్రతి మార్నింగ్ న్యూస్ పేపర్ ని పిక్ చేసి వాళ్ళ మాస్టర్ దగ్గరికి తీసుకెళ్లేదంట. It was his duty to pick up the newspaper every morning and take it to his master. And take it to his master. Take అనేది ఇక్కడ ఇర్రెగ్యులర్ వర్బ్. ఇందాక చెప్తానన్నాను కదా మీకు రెగ్యులర్ వర్బ్ కి. అయితే నెక్స్ట్ పారాలో కూడా ఇర్రెగ్యులర్ వర్బ్ ఉంది, ఒకసారి అది కూడా చూద్దాం. As time flew Raja became old. Flew ఇది కూడా ఇర్రెగ్యులర్ వర్బ్. అసలు రెగ్యులర్ వర్బ్ అంటే ఏంటి, ఇర్రెగ్యులర్ వర్బ్ అంటే ఏంటి? ఇర్రెగ్యులర్ వర్బ్స్ కి ఒక రూల్ అంటూ లేదు, ఖచ్చితంగా బై హార్ట్ చేయాల్సిందే అని చెప్పాను కదా. కానీ రెగ్యులర్ వర్బ్స్ కి అలా కాదు. కొన్ని రూల్స్ మనం గుర్తు పెట్టుకుంటే రెగ్యులర్ వర్బ్స్ చాలా ఈజీ, మనం బై హార్ట్ చేయాల్సిన అవసరం లేదు. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. బేసిక్ గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది రెగ్యులర్ వర్బ్స్ కి మెయిన్ గా ఐదర్ ఈడీ గానీ లేకపోతే డి గానీ యాడ్ చేస్తున్నాం. రెగ్యులర్ వర్బ్స్ అంటే ఐదర్ ఈడీ యాడ్ చేస్తాం లేదా డి యాడ్ చేస్తాం. కొన్ని కొన్ని రూల్స్ ఇప్పుడు మనం చెప్పుకున్న కొన్ని కొన్ని రూల్స్ కి ఫస్ట్ వన్ వాచ్. వాచ్ కి ఈడీ యాడ్ చేస్తే సింపుల్ పాస్ట్ అవుతుంది. Watched, past participle watched. So ED add చేస్తే ఇలా చాలా వర్డ్సే ఉన్నాయి. లైక్ వాక్, వాక్ కి కూడా ఏం చేస్తాం, ఈడీ యాడ్ చేస్తాం. Walked, walked. Like, second దానికి ఆల్రెడీ ఈ ఉంది, లాస్ట్ లెటర్ ఈతో ఎండ్ అయింది కాబట్టి ఆల్రెడీ ఈ ఉంది కాబట్టి మనం జస్ట్ డి యాడ్ చేస్తే చాలు. Liked, liked, like, liked, liked. ఇప్పుడు థర్డ్ దానికి రూల్ ఏంటి, వర్డ్ లో కనుక లాస్ట్ లో వైతో ఎండ్ అయ్యి దాని ముందు కనుక కాన్సనెంట్ అయితే మీకు తెలుసు కదా కాన్సనెంట్ అంటే ఏంటో, వవెల్స్ అంటే ఏంటో. ఏఈఐఓయు వీటిని వవెల్స్ అంటారు, మిగతావన్నీ కాన్సనెంట్స్ అంటారు. సో కాన్సనెంట్ దాని ముందు కనుక వై ముందు కనుక కాన్సనెంట్ ఉండి లాస్ట్ లెటర్ వైతో ఎండ్ అయితే కనుక అప్పుడు ఏం చేయాలి మనం, ఆ వైని తీసేసి ఐఈడి రాయాలి. Next one stop. Last three letters consonant, vowel, consonant, consonant, vowel, consonant ఉంటే కనుక అప్పుడు మనం ఈ కాన్సనెంట్ ని లాస్ట్ లెటర్ ని డబుల్ చేయాలి. ఇక్కడ చూడండి స్టాప్, స్టాప్ అని ఉంది అంటే ఇక్కడ ఏముంది, T, last three letters consonant, vowel, O, P, consonant. కాబట్టి లాస్ట్ లెటర్ ఏంటి, పి, దాన్ని డబుల్ చేయాలి. స్టాప్డ్, పిపిఈడి అని రాస్తాం. అయితే ఇది వన్ సిలబల్ కి మాత్రమే ఈ రూల్ వర్తిస్తుందండి, టూ సిలబల్స్ కి అయితే ఈ రూల్ అప్లికబుల్ అవ్వదు. ఇర్రెగ్యులర్ వర్బ్స్ అన్నిటికీ దానికి పర్టికులర్ రూలే ఉండదు, దాన్ని ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటాం. ఇర్రెగ్యులర్ వర్బ్స్ అని టెన్స్ ఫార్మ్స్ అని మనం ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిందే, దానికి వేరే ఆప్షనే లేదు. సరే, ఇప్పుడు ఇర్రెగ్యులర్ వర్బ్స్ కి మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. First one sit. SIT చూడండి, సిట్, సాట్, సాట్. అంటే ఇక్కడ first one base form sit అయితే అదే పాస్ట్ టెన్స్ కి ఇక్కడ ఏమైనా రూల్ అప్లై చేస్తున్నామా? లేదు. సాట్, సిట్, సాట్ మొత్తం మధ్యలో లెటర్ మార్చేసాం. నెక్స్ట్ తర్వాత పాస్ట్ పార్టిసిపల్, ఇక్కడ past tense same, past participle same, sat. Next one ring, ring, rang, rung, RUNG, rung. చూసారా ఇక్కడ RUNG, RANG, ఇది కూడా అంతే. Next one come, Came, come. ఇక్కడ చూస్తే base form present tense and past participle రెండు సేమ్ గా ఉన్నాయి. జనరల్ గా past tense, past participle same గా ఉంటాయి, కానీ ఇక్కడ present tense and past participle same గా ఉంది. Next one cut, cut, cut. ఇక్కడ చూస్తే ఈ మూడు ఫార్మ్స్ లో వర్బ్ ఫామ్ అనేది ఏ మాత్రం చేంజ్ లేదు. పాస్ట్ టెన్స్ లో చేంజ్ లేదు, పాస్ట్ పార్టిసిపల్ లో చేంజ్ లేదు. నెక్స్ట్ వన్ ఫ్లై. ఇందాక మనకి స్టోరీలో వచ్చింది కదా, ఫ్లై, ఫ్లై, ఫ్లూ, ఫ్లోన్. ఈ వర్బ్ ఫామ్ చూస్తే మొత్తం entirely different. Past tense different, past participle different. Flew, flown. అలాగే ఇందాక మనకు పారాగ్రాఫ్ లో ఇంకా ఏమొచ్చింది చెప్పండి? టేక్. దానికి కూడా టేక్, టుక్, టేకెన్. ఇక్కడ మనం ఇర్రెగ్యులర్ వర్బ్స్ లో చూసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంది కదా, మీరు గమనిస్తే కదా. ఒక్కొక్క దానికి present tense, past participle same గా ఉంటే ఒక్కొక్క దానికి past tense, past participle same గా ఉంది. ఒక్కొక్క దానికి అసలు ఏ చేంజ్ లేదు. సో ఇన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయన్నమాట. ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటేనే ఆ ఏ మాత్రం ఒక రూల్ పాటించవు, ప్రతి వర్బ్ మనం గుర్తు పెట్టుకోవాల్సిందే. కాబట్టి ఇక నుంచి మనం స్టోరీలో ఇర్రెగ్యులర్ వర్బ్స్ ఎక్కడ వచ్చినా సరే రెగ్యులర్ వర్బ్స్ గురించి మనం ప్రతిసారి రిఫర్ చేయాల్సిన అవసరం లేదు. ఇర్రెగ్యులర్ వర్బ్స్ కి ప్రతిసారి మనకి స్టోరీలో చాలా సెంటెన్సెస్ చూస్తున్నాం, చాలా వర్బ్స్ వస్తున్నాయి, దాంట్లో చాలా ఇర్రెగ్యులర్ వర్బ్స్ వస్తున్నాయి. కాబట్టి ప్రతిసారి ఇక మీదటి నుంచి నేను ఇర్రెగ్యులర్ వర్బ్స్ వస్తే మాత్రం రెగ్యులర్ వర్బ్స్ కి నేను మెన్షన్ చేయను, కానీ ఇర్రెగ్యులర్ వర్బ్స్ కి మాత్రం ఖచ్చితంగా 3 వర్బ్ ఫార్మ్స్ చెప్తాను. అది కూడా మీరు నోట్ చేసుకోండి. సో ఇర్రెగ్యులర్ వర్బ్స్ మనకి ఎన్ని వస్తే అన్ని ఇర్రెగ్యులర్ వర్బ్స్ మీరు థరోగా ఉండొచ్చు. As time flew, Raja became old. He was no longer able to do all the things he could earlier. He became slow in his work. As time flew, Raja became old. Time ఎంత ఫాస్ట్ గా గడిచిపోయింది, రోజులు ఎంత తొందరగా గడిచిపోతున్నాయి అంటాం కదా, దాన్ని as time flew అంటే టైం ఎంత క్విక్ గా వెళ్ళిపోయింది, గడిచిపోయింది అనడానికి ఫ్లూ. ఎందుకని ఫ్లై కి పాస్ట్ టెన్స్ ఏంటి? ఫ్లై ఏమో సింపుల్ ప్రెసెంట్, ఫ్లై కి పాస్ట్ టెన్స్ ఫ్లూ. అలాగే ఈ ఫ్లై కూడా హోమోనిమే అండి. ఎలా అంటే ఈ ఫ్లై అనేది మనం జనరల్ గా దేనికి వాడతాం? సో ఇలా బర్డ్స్ ఎగిరే వాటికి ఫ్లై అని అంటాం. అలాగే ఇన్సెక్ట్స్, ఇప్పుడు ఈగలు చూడండి, దాన్ని ఫ్లైస్ అని అంటాం కదా. కాబట్టి ఇక్కడ రెండు different meaning, same spelling, same pronunciation, different meaning. కాబట్టి ఈ ఫ్లై కూడా హోమోనిమ్ కిందే కన్సిడర్ అవుతుంది. ఇప్పుడు అంతేకాకుండా ఈ రెండే కాకుండా ఇంకోటి కూడా చెప్పొచ్చండి. ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ నేను ఇలా చెప్పాను అనుకోండి, we flew to Singapore. General గా అబ్రాడ్ ఎలా వెళ్తాం మనం? ఎయిర్ ట్రాన్స్పోర్టే కదా యూజ్ చేస్తాం. సో ఎయిర్ ట్రాన్స్పోర్ట్ కూడా మనం ఫ్లై అనే వర్డ్ యూజ్ చేయొచ్చు. అంటే ఇప్పుడు నేను ఇందాక ఎగ్జాంపుల్ చెప్పినట్టు tomorrow I fly to Singapore అని చెప్పాను అనుకోండి, అంటే రేపు నేను సింగపూర్ కి వెళ్తాను. ఫ్లై అనే వర్డ్ దేనికి యూజ్ చేయొచ్చు? బర్డ్స్ ఎగిరేదానికి, ఇన్సెక్ట్స్ కి, at the same time air transport కూడా మనం ఫ్లై అని యూజ్ చేయొచ్చు. అర్థమైంది కదా? Raja became old. రాజా ముసలైపోయిందంట. He was no longer able to do all the things he could earlier. ఈ స్టోరీలో ఇది చాలా మంచి సెంటెన్స్ అండి, ఎందుకంటే he was no longer able to do he could earlier. ఇక్కడ రెండు ఇంపార్టెంట్ వర్డ్స్ ఉన్నాయి మీరు నేర్చుకోవాల్సినవి. ఒకటి నో లాంగర్, రెండు ఎర్లియర్. ఏం చెప్తున్నారు? He was no longer able to do all the things. He was no longer అంటే నో లాంగర్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం? అప్పటి వరకు ఒక పని చేస్తూ అప్పటి నుంచి ప్రెసెంట్ నుంచి చేయలేకపోతున్నారు ఆ పని. ముందు పాస్ట్ లో ఆ పని చేస్తూ ప్రెసెంట్ లో ఆ పని చేయలేకపోతున్నారు. అలాంటి సందర్భాల్లో నో లాంగర్ అని యూజ్ చేయొచ్చు. అలాగే he could earlier, earlier ఇక్కడ చూడండి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్. మరి దేంతో కంపేర్ చేస్తున్నాం? You remember I already informed you earlier to maintain a separate notebook for vocabulary అని చెప్పి. ఎర్లియర్ అంటే మనం దేన్ని కంపేర్ చేస్తున్నాం? నేను అప్పుడు సెంటెన్స్ లో మాట్లాడేది దేన్ని కంపేర్ చేస్తున్నాను? ముందు స్టార్టింగ్ ఫ్యూ వీడియోస్ ముందు స్టార్టింగ్ వీడియోలో నేను మీకు చెప్పాను. అంటే అప్పటి టైం ని ఇప్పటి ప్రెసెంట్ టైం లో కంపేర్ చేసి ఎర్లియర్ అంటున్నాను. Early, earlier, earliest. So time ని మనం కంపేర్ చేస్తున్నప్పుడు కంపారిటివ్ అయితే ఎర్లియర్ అనాలి, సూపర్లేటివ్ అయితే ఎర్లియెస్ట్. ఓకే, అందుకే ముందుగానే చెప్పాను కదా, ఇవాళతో మనం కంపేర్ చేసి చెప్తున్నాను కాబట్టి ముందుగానే చెప్పాను కదా, I informed you earlier. ఇక్కడ ఈ సెంటెన్స్ మరి అర్థం ఏంటి చెప్పండి. He was no longer able to do all the things he could earlier. తను పాస్ట్ లో చేసిన పనులన్నీ ప్రెసెంట్ లో చేయలేకపోతున్నాడు. So no longer able to do he could earlier. Earlier అంటే ముందు టైంలో పాస్ట్ లో చేసిన దానికి కంపేర్ చేస్తూ చెప్తున్నారు. పాస్ట్ లో చేసిన దాన్ని పాస్ట్ లో టైం ని కంపేర్ చేసి he could earlier, earlier చేసింది చేయలేకపోతున్నారు అని చెప్తున్నారు. తర్వాత ఈ నో లాంగర్ మనం సెంటెన్సెస్ కూడా చూద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా చెప్పొచ్చు, she doesn't work here any longer, లేకపోతే she is not working here any longer. తను ముందులో పనిచేసింది కానీ ఇప్పుడు పని చేయట్లేదు. అలాగే ఎర్లియర్ కూడా చూసాం కదా, ఎర్లియర్ కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్దామా? Today I woke up earlier than yesterday అంటే ఏంటి? నేను ఇవాల్టి టైం ని నిన్నటి టైం తో కంపేర్ చేస్తున్నాను. కంపేర్ చేసి ఏం చెప్తున్నాను? ఎర్లీ నిన్నటి దాంతో కంపేర్ చేస్తున్నాను కదా, earlier. Today I woke up earlier, నిన్నటి కన్నా త్వరగానే నిద్ర లేచాను దాన్ ఎస్టర్డే అని చెప్పడానికి today I woke up earlier than yesterday. ఇంకా ఇలా చెప్పొచ్చు, submit your project work at the earliest. For instance ఇలా చెప్పాను అనుకోండి, complete your reading practice at the earliest అంటే రీడింగ్ ప్రాక్టీస్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, సూపర్లేటివ్, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేయి అని చెప్పడానికి earliest. Complete your project, complete your reading practice at the earliest. Will you? He became slow in his work. ఏమైంది? దానికి ఏజ్ పెరిగింది కదా, స్లో అయిపోయింది వర్క్ లో. Finally his master lost his patience with him and got a young new dog. Finally చివరికి his master lost his patience. తన మాస్టర్ కి ఏమైందంట? He lost his patience. Patience అంటే ఓపిక, సహనం. ఇప్పుడు ఇలా చెప్పాలనుకోండి, don't test my patience, నా సహనాన్ని పరీక్షించొద్దు అని. సో అలా పేషెన్స్, తన పేషెన్స్ ని కోల్పోయాడంట with him, with Raja.
And got a new young dog. And ఏం చేశాడు? కొత్త యంగ్ కుక్కని తీసుకొచ్చాడు. He turned Raja out of the house. After that ఏం చేశాడు? He turn someone out అంటే బలవంతంగా పంపించేయడం. టర్న్ సమ్మన్ అవుట్ అంటే దాని అర్థం ఎవరినైనా బలవంతంగా పంపించేయడాన్ని టర్న్ సమ్మన్ అవుట్ అని ఫ్రేజ్ యూజ్ చేస్తాం. అయితే సమ్మన్ కాకుండా జస్ట్ టర్న్ అవుట్ అనేది ఎప్పుడు ఉపయోగిస్తాం? టర్న్ అవుట్ అనేది కూడా బాగా ఎక్కువగా ఉపయోగిస్తాం. ఆ టర్న్ అవుట్ అంటే ఏంటో కూడా చూద్దాం. ఇప్పుడు మీరు ఏదైనా తయారు చేశారు, దాని ద్వారా ఆ రిజల్ట్ వల్ల మీరు చాలా హ్యాపీగా అయ్యారనుకోండి, దానికి ఇట్లా చెప్పొచ్చు, it turned out delicious. This dish turned out delicious అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయండి, మీరు అంత డెలిషియస్ గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ డెలిషియస్ గా వచ్చింది. అదే ఆ డిష్ బాగాలేదనుకోండి, అంటే దాని అర్థం నేను అస్సలు ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ డిష్ ఇలా అవుతుంది, ఎంతో బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, ఇలా అయింది. సో టర్న్ అవుట్ అనే సందర్భాల్లో ఏదైనా మీరు చేస్తున్నారనుకోండి, దాని రిజల్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేయండి వస్తుంది, వచ్చింది అన్నప్పుడు, ఎక్స్పెక్ట్ చేయండి వచ్చింది అన్నప్పుడు మీరు టర్న్ అవుట్ ఇలాంటి సందర్భాల్లో యూజ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు? It was difficult time but eventually all things turn out right. అంటే ఇప్పటికి డిఫికల్ట్ టైం నడుస్తుంది, కానీ కొన్ని రోజుల తర్వాత everything turn out to be right అంటే అంత పాజిటివ్ గా రైట్ గా అవుతుంది అని. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో మనం టర్న్ అవుట్ అనేది ఎక్కువగా యూజ్ చేసే ఫ్రేజల్ వర్బ్ అండి. అందుకనే నేను ఇన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చెప్తున్నాను మీకు. Poor Raja was very sad. He had never lived outside his master's house. Poor Raja, పాపం రాజా, పాపం అని అంటాం కదా, దానికి ఇంగ్లీష్ లో అలాగా poor Raja was very sad. Very sad అంటే చాలా బాధపడిందంట. He had never lived outside his master house. తను ఎప్పుడూ మాస్టర్ ఇంటి బయట ఎప్పుడూ ఉండలేదంట. మరి ఆ తర్వాత ఏమైంది నెక్స్ట్ క్లాస్ లో చూద్దామా? క్లాస్ ఎండ్ చేసే ముందు మరి ఇవాళ వర్డ్స్ ఏంటో క్విక్ గా చూద్దామా? ఇవాళ వర్డ్స్ చాలా తక్కువగానే ఉన్నాయి. మనం కొత్త వర్డ్స్ ఏం చూసాం ఇవాళ? మాస్టర్. సో మాస్టర్ అనే దానికి మాస్టర్ కాపీ అంటే మెయిన్ కాపీని మాస్టర్ కాపీ అంటారు. Person who employs a servant or slaves వాళ్ళని మాస్టర్ అంటారు. And person who owns and cares an animal వాళ్ళని మాస్టర్ అంటారు. అండ్ స్కిల్ఫుల్ పర్సన్ ని మాస్టర్ అంటారు. అండ్ తర్వాత ఏదైనా మీకు కష్టమైనది మీరు కంట్రోల్లో గ్రిప్ లో తెచ్చుకున్నప్పుడు కూడా దాన్ని, అది వర్బ్ యాక్చువల్లీ, దాన్ని కూడా మాస్టర్డ్ అని అంటాం. సో ఇన్ని రకాలుగా మనం మాస్టర్ అని యూజ్ చేస్తాం. And moreover next fly, flew. Flew అంటే fly, flew, flown. Fly simple present, flew simple past and flown past participle. So bark, bark అంటే కుక్క మొరగడాన్ని బార్క్ అంటాం. అలాగే చెట్టు బెరడిని, అవుటర్ సర్ఫేస్ ఆఫ్ the ట్రీని, అవుటర్ లేయర్ ఆఫ్ the ట్రీని కూడా బార్క్, బార్క్ అంటాం. నెక్స్ట్ అలాగే ఇది ఫ్లై కూడా, ఫ్లై ఏంటి? ఇన్సెక్ట్ ని కూడా ఫ్లై అంటాం. ఎగిరే దేనైనా గాల్లో ఎగిరే దాన్ని ఫ్లై అంటాం. అట్ the same time మనం ఎయిర్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసి వెళ్తుందాన్ని కూడా మనం ఫ్లై అని అంటాం.
పేషెన్స్, పేషెన్స్ అంటే సహనం. టర్న్డ్ అవుట్ అంటే బలవంతంగా బయటికి పంపించేయడం. పాస్ట్ లో పనిచేసేవారు కానీ ప్రెసెంట్ లో ఆ పని చేయడం లేదు, దాన్ని నో లాంగర్ అని మనం యూజ్ చేస్తాం. అండ్ మోర్ ఓవర్ ఎర్లియర్ అంటే ఇప్పటి టైం ని మనం ముందు జరిగిన టైం తో కంపేర్ చేస్తే దాన్ని ఎర్లియర్ అంటాం. అదే సూపర్లేటివ్ అయితే కనుక ఎర్లియస్ట్, ఎర్లీ, ఎర్లియర్, ఎర్లియస్ట్. సరే, మిగతా స్టోరీని నెక్స్ట్ క్లాస్ లో చూద్దామా? Until then take care, thank you, bye.